Audio Jungle.
ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు మరియు శాసనసభ్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని సత్కరించి వారి చేతుల మీదుగా పార్క్ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ చిన్నారి మాట్లాడుతూ అడిగిన వెంటనే కాదనకుండా ఇచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రమే. పంతొమ్మిదవ డివిజన్లో పార్కు ఏర్పాటుకు అరవై మూడు లక్షలు అవుతాయని అడగగా వెంటనే ఉడా చైర్మన్ మీనా కుమారి గారితో మాట్లాడి అరవై మూడు లక్షలు శాంక్షన్ చేశారని, వాసన్న గెలిచినప్పటి నుండి పంతొమ్మిదవ డివిజన్కు పది కోట్ల రూపాయలతో పనులు చేయించి ఈ డివిజన్ను ఎంతో అభివృద్ధి చేశారని, రాబోయే ఎన్నికల్లో ఇరవై ఐదు వేలకు పైగా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ డివిజన్ అధ్యక్షులు ఆర్ రాజేష్, సౌరీలు, ఆల్ఫ్రెడ్ గారు, కాసిం, రాజ్యలక్ష్మి, గురవయ్య మాస్టారు, వెంకటేశ్వర్లు, వెంకయ్య గారు, సాయి, కోటి, అశోక్, శ్రీకాంత్, పద్మజ, సుజాత, రాధమ్మ ఇంకా పార్టీ శ్రేణులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా,
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా.
జననేత జగనన్న జయకేతనమీ జెండ, వైఎస్ఆరు సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్న వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు,
అభివృద్ధి పదంలోన పల్లెల నడిపిండు.
అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు,
అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు.
ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత మన ఒంగోలు నాయకుడై మార్చను తలరాత. మాటిస్తే దప్పబోడురా అన్న వాసన్న, మరి మడమదిప్పనోడు బాలినేని వాసన్న.
అసలు ఆ ఫ్లోర్లోనే చచ్చిపోతాను అనుకుంటా. లోపలికి వచ్చిన తర్వాత ఫ్రీ ఉంది, రండి కూర్చోండి కూర్చోండి, పక్కన కూర్చోబెట్టుకుంటారు నాకు. అది బాగానే ఉంది. అసలు పోవడమే కష్టం. మీరు మంత్రిగా ఉన్నప్పుడు విజయవాడలో నాకు ఈజీగా దొరికింది. మీరు ఫ్రీగా ఉంటే కార్డు పంపించారు, లోపలికి రమ్మనే వాళ్ళు ఎంతసేపైనా మాట్లాడేవాళ్ళు. ఇక్కడ సొంత ఇంటికాడికి వచ్చిన తర్వాత నెలలు నాలుగు నెలల తర్వాత విజయవాడ మంత్రిగా ఉంటాడు. ఎప్పుడు ఆయన మంత్రే. ఆయన.
టోటల్గా అరవై మూడు లక్షలతోటి ఇక్కడ పార్క్ డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ డివిజన్లో మరి ఈ నాలుగు ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో పది కోట్ల దాకా వర్క్లు చేయటం జరిగింది. అది అన్ని డివిజన్ల కంటే హైయెస్ట్ ఈ డివిజన్ వర్క్ చేయడం జరిగింది. ఒక డివిజన్లో పది కోట్లు అంటే చాలా ఎక్కువగా చేసినట్టు. మరి దానికి మన చిన్నారి ఎమ్మడిబడి చేసుకుంటాడు. పని పని మొదలు పెడితే బాగా పనిచేస్తాడు. ఖచ్చితంగా మరి అందరికీ అందుబాటులో ఉండి అన్నీ కూడా కార్యక్రమాలు చేస్తాడని కూడా తెలియజేసుకుంటున్నాను. మరి టోటల్గా దీనికి సంబంధించి మేము ఈ నాలుగున్నర సంవత్సరంలో నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్లతోటి డెవలప్మెంట్ చేయడం జరిగింది. అవన్నీ కూడా మేము అన్నీ కూడా ఈ ఎక్కడెక్కడ డెవలప్ జరిగింది అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఒకటే చెప్తా ఉన్నాం, డెవలప్ డెవలప్ అంటారు. మరి చేసిన డెవలప్మెంట్ గతంలో ఏం చేశారు, ఇప్పుడు ఏం చేశారు ఒకసారి వెరిఫై చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పట్టాలు దొంగ పట్టాలు అంటారు, పట్టాలు ఇస్తే మనం ఏం డెవలప్మెంట్ చేస్తే డెవలప్ చేయలేదు అంటారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా మీ అందరి ఆశీస్సుతో ఆరోసారి గెలిస్తే అన్ని అన్ని ఒంగోలుకి అన్ని అన్ని రకాలుగా డెవలప్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. మరి ఈ ఫండ్స్ అన్నీ కూడా ఈ ఇప్పుడు ఈరోజు ఈ పార్క్స్ డెవలప్మెంట్ సంబంధించిన ఫండ్స్ ఉడాలో మరి అరవై మూడు లక్షలు ఉడాలో ఇవ్వడం జరిగింది. ఉడా ఫండ్స్ కూడా దాదాపు ఎనిమిది కోట్లతోటి మన ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఉడా ఫండ్స్ తోటి డెవలప్మెంట్ కూడా జరిగిందని కూడా తెలియజేసుకుంటున్నాం. మరి దానికి సంబంధించి ఉడా చైర్మన్ గారు కూడా మరి ఒంగోలు కాన్స్టిట్యున్సీకి ఎక్కువ ఫండ్స్ ఇచ్చినందుకు వారికి కూడా నా అభినందనలు.
ఇప్పుడు వివిధ డివిజన్లో ఉన్న పార్కులు కూడా దాని సుందరీకరణ మరియు అభివృద్ధి పథకంలో వాసన సూచనల మేరకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ముందుకు రావటం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మన శాసనసభ్యులకి, అలాగే ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని కూడా, ఒంగోలు కార్పొరేషన్ ప్రజానికి కూడా మరింత అభివృద్ధి పదంలోకి దూసుకెళ్లేట్టుగా దూసుకెళ్లే దిశగా మన వాసన సూచనలు ఇవ్వటం, అభివృద్ధి చేయటం కూడా జరుగుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా గమనించి ఇప్పుడు వస్తున్న ఎన్నికల్లో మనమందరం కూడా మళ్ళీ వాసనకు అండగా ఉండి మీ అందరి ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాసన్నకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపు ఆ పార్కు కూడా sixty percent seventy percent work అయిపోయింది, ఇంకా థర్టీ పర్సెంట్ పనులు జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ఈరోజు ఆ పార్కుతో పాటు ఇక్కడ ఇంకొక పార్కు కూడా అరవై మూడు లక్షల రూపాయలు మేము ఆ వాసన రిక్వెస్ట్ చేసిన వెంటనే వెంటనే ఆయన వడా వాళ్ళకి చెప్పి, మీనాకుమారి గారికి చెప్పి మరి ఈ అరవై మూడు లక్షలు కూడా శాంక్షన్ చేసినందుకు మరీ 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 ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి పంతొమ్మిదో డివిజన్ ఒక్క డివిజన్లోనే ఇప్పటి వరకు దాదాపు పది కోట్ల రూపాయలు వాసన్న గెలిచిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో దాదాపు పది కోట్ల రూపాయల వర్కులు జరగటం జరిగింది. అంటే శాంక్షన్ కాదు, జరగటం జరిగింది అనమాట. మరి ఈ సందర్భంగా వాసన్నకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పంతొమ్మిదవ డివిజన్ ప్రజలందరూ కూడా మీ మేలుని మర్చిపోము. మీరు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు కూడా అత్యధికంగా చేస్తూ నాలుగు వేల కోట్ల పైన ఈరోజు ఒంగోలు నియోజకవర్గంలో చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా ఇది గుర్తుపెట్టుకొని ఇరవై పాతిక వేలు పైనే మెజార్టీతోటి వాసన్నని ఖచ్చితంగా గెలుస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.